ఆ లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ తప్ప మనకెవరు అడ్డులేరు, రారు.
त्रिशा जी नमस्कार है जी। The great Lakshmi construction company का एम डी यंग लड़की है जी। आपका कंपनी का फ्यूचर क्या होता है जी?
ఫ్యూచర్ యంగ్స్టర్స్ కా హై జీ.
ఏ చోటీ తుమ్ చిన్న చేప है जी, మాలాంటి పెద్ద చేపతో పెట్టుకోవద్దు है जी.
గాలం వేస్తే ఎంత పెద్ద చాపైనా అవుటే జీ.
అరే బెగ్గర్ లాంటి ఆఫీసర్స్ ని డబ్బులతో కొనిసాను హై జీ.
ఆహాహాహా, ఇక నీ కంపెనీకి వచ్చేది డబ్బులు కాదు, జబ్బులే G.
Trishaji, bad news bad news. Tender మనకి రాలేదు, సక్సేనా గారికి వచ్చింది అని ఎక్కడ చెప్పాల్సి వస్తుందోనని కంగారు పడ్డాను. టెండర్ మనకే వచ్చింది.
రియల్లీ?
ఎస్, బాయ్.
ఇదేంటండి ఇలా జరిగింది?
గోపాలరావు, ఆ ఆఫీసర్కి నిన్న పొద్దున్న మనీ ఇచ్చాం కదా.
నిన్న పొద్దున మనం లంచం ఇచ్చామా? అదే ఆఫీసర్ నిన్న సాయంకాలం రిటైర్ అయిపోయాడు. ఈ రాజుగాడు మనకంటే ముదురులా ఉన్నాడండి, టెండర్ తన్నుకుపోయాడు.
నాకు ఎందుకో త్రిష కూడా తన్నుకుపోతాడు అనిపిస్తుంది.
నోరు మూస సెక్కులు పచ్చి.
ఆ పన్ను చెయ్యి.
I'm so happy, I'm very excited you know. అవును, టెండర్ సక్సేనాకి కాకుండా మనకెలా వచ్చింది చెప్పు?
అది చెప్తే అర్థం కాదు జీ, చూపించాలి జీ. చూడండి, ఇది చూడండి,
ఓ గాడ్
ఇది చూడండి జీ, ఇది సూపర్.
రాజ్, ఏంటివన్నీ?
Okay, let me explain. In this modern business world, what do you know is not the criteria. Whom do you know is the criteria. This is the latest marketing strategy.
బాబు, ఇక్కడ వేలి ముద్రల బ్యాచ్ ఉంది. ఆ, కొంచెం తెలుగులో.
ఓకే, అలాగే. ఈ రోజుల్లో మనకేం తెలుసు అనేది ముఖ్యం కాదు, మనకి ఎవరు తెలుసు అనేదే ముఖ్యం. సింపుల్ గా చెప్పాలంటే ఈ టెండర్ మనకి రావడానికి కారణం ఈ సర్కిల్. ధనార్దన్ ఫటాఫట్.
నువ్వు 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 అమ్మా, నువ్వు మొన్ననే కదా వచ్చావు, మరి ఇంతమందిని ఎప్పుడు కలిసావు? వాళ్ళతో ఫోటోలు ఎప్పుడు దిగావు?
దిగల దింపా మొత్తం ఈ ఫోటోలన్నీ ఈ కెమెరామ్యాన్ బాబ్జీ అద్భుత సృష్టి.
అవే అదేం కాదయ్యా, ఇదంతా మోసం, దగ, కుట్ర.
తెలుగులో అలా అంటారా, ఇంగ్లీష్ లో గ్రాఫిక్ అంటారా?
యా
బాబు రాజు, ఈ కంపెనీకి కొన్ని సిద్ధాంతాలున్నాయి. నువ్విలా దొంగ ఎత్తులతో టెండర్ సంపాదించడం అమ్మాయి నాకైతే ఏం నచ్చలేదు.
నాకు నచ్చలేదు.
Thanks.
Mister Mister Raj, రేపటి నుంచి నువ్వే ఈ కంపెనీకి general manager.
Raj. Thank you madam.
దోలు తీరిందా?
అమ్మాయి అమ్మాయి అలా ముక్కు ముఖం తెలియని వాడిని జనరల్ మేనేజర్ చేయడం చాలా ప్రమాదం అమ్మా.
రాజ్, కంగ్రాచులేషన్స్.
అమ్మాయి అదేంటమ్మా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతావు, పట్టించుకోకుండా వెళ్ళిపోతేంట్రా?
Thanks.
నేనే పట్టించుకోను.
ఇప్పుడు మాటల్నే పట్టించుకోలేదు, స్లోగా మిమ్మల్నే పట్టించుకోదు.
అంటే
నారాయణ
ప్రతిదానికి ఏంట నారాయణ నారాయణ అంటావు? నువ్వేమన్నా నారదముల్లాగా ఫిట్టింగులు పెట్టడానికి వచ్చావా?
పరశురాముడిలా కటింగ్ చేయడానికొచ్చా.
అడగటం ఎందుకు, తినటం ఎందుకు?
Smile please. ఈ ఫోటో పోలీసులకి ఇస్తానా, వాళ్ళు వచ్చి బాగా పట్టించేసుకుంటారు.
ఎందుకు స్మైల్ ఇచ్చా?
ఆడు ఫోటోలతో పోస్ట్ కొట్టేశాడు, నువ్వేమో.
నో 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 నో, ఆ ఫోటోలతో వాడు పోస్ట్ కొట్టేయడం కాదు. ఇప్పుడు నేను తెచ్చిన ఫోటోలు చూస్తే వాడి ఉద్యోగం బూస్ట్. ఈ ఫోటో చూడండి. Control control. నేను అనుకున్నా మీరు కంగారు పడతారని. ఉప్పు సత్యాగ్రహం గురించి గాంధీ గారితో డిస్కషన్స్. ఈ ఫోటో చూడండి, చాచా నెహ్రూతో చర్చలు. ఇది చూడు, మదర్ తెరిసాతో మంతనాలు. ఇది చూడండి, హమారే రాజీవ్ గాంధీ సాబ్ సే రాజకీయ చర్చలు హోతా హై. నీ మతిపోయే ఫోటో ఇది చూడు, అన్నగారు నందమూరి తారక రామారావు గారితో మంతనాలు. What father, how is my thoughts. ఇవే ఫోటోలు త్రిష ఉషలకు చూపిస్తే
నువ్వు పుట్టక ముందే పోయినోళ్లతో దిగిన ఫోటోలు చూసి అని కాండ్రించి మొహాన్ని ఉమ్మేస్తారు.
ఉమ్మేస్తే ఖర్చు పట్టుకెళ్తాడులే.
కరెక్ట్.
ఆగాడిది ఎక్కడా?
అల్లూరి సీతారామరాజు లాల్ బహదూర్ శాస్త్రితో ఫోటో దిగుతున్నాడు.
ఇళ్ళెక్కడ దొరికారా బామ్మర్ది?
దొరికారా? అక్క పుట్టారన్నా?
గోవింద గోవింద.
గోవింద్ గోవిందేడువా? ఆయన పుట్టారా?
మమ్మీ మేము పుట్టామా దొరికామా?
బామ్మర్ది, ఆ నారాయణరావు గారి అడ్డు తొలగిపోయింది కదా అనుకుంటే నారాయణ నారాయణ అంటూ ఈ రాజుగారు దిగాడురా.
ఏంటి బా?
అసలు ఈ రాజుగాడు ఎవడో తెలుసుకోవాలరా.
నీ బతుకు తెలుసుకోవడంతోనే సరిపోతుంది, ఇంక తేల్చుకోవడం ఎప్పుడు?
బామ్మర్ది, ఒక్కసారి పైకి చూడరా.
చూశాను.
అరే, నీకు ఇప్పుడు ఒక థ్రిల్ అయ్యే సీన్ చూపించనా?
సీనా?
ఆ త్రిష లేకుండా రాజు ఒంటరిగా వస్తుంటాడు.
ఏంటది?
అతని మీదకి ముందు ఇసుక పడుతుంది, ఆ తర్వాత ఇటుకలు పడతాయి, ఆ తర్వాత పెద్ద బుట్ట.
ఇదేనా నువ్వు చెప్పిన సీను? బాదు బా.
ఇటుకలు పడుతున్నారా?
సి మిస్టర్, నీ మీద నాకు చాలా డౌట్స్ వస్తున్నాయి.
డౌట్సా?
ఎస్, నువ్వు చేయాల్సిన పని ఒకటి కూడా చేయడం లేదు.
ఏంటి అంత మాట అనేశారు? సింఫనీ బిల్డింగ్ మ్యాటర్స్ మూవ్ చేశాను, ఫ్లైఓవర్ కాంట్రాక్ట్ స్టడీ చేస్తున్నాను, అలాగే న్యూ మిలీనియం కంపెనీ కూడా.
No explanations. What is your age?
What?
నీ వయసు ఎంత?
వయసు
నీ వయసులో ఏం చేయాలో అది చేయడం లేదని నీకు తెలీదా?
అర్థం కావట్లేదు, డీటెయిల్గా చెప్తే.
నేనేది చెప్పను, చేసి చూపిస్తాను.
ఏ, నువ్వు ఈ కంపెనీలో చేరి ఎన్ని రోజులైంది?
నెల దాటింది.
ఆ, నెల దాటిందా? నెమ్మళ్ళకేస్తే నెల, కంగారుకేస్తే కల, వయసుకు వేస్తే వల, తలుపులు వేస్తే తళతల. దన దన్ ఫటాఫట్, డౌటే లేదు, లవ్ బిడ్డ పుట్టి తీరాల్సిందే.
లో బిడ్డ?
అవును, లవ్ బిడ్డే. నాకు పుట్టింది, నీకు పుట్టలేదా?
ధనాధన్ ఫటాఫట్. నీకు బిడ్డ పుడితే నాకు పుట్టినట్టే కదా.
ఏ ఉషా,
త్రిష, డాడీ ఎలా ఉన్నారు?
He's all right. అవును, నీ ప్రోగ్రామ్ ఎలా జరిగింది? నువ్వు గెలుచుకున్న మెడల్ ఏది?
ఇదిగో.
Wow, it's so lovely. ఏంటి ఇది, నువ్వు గెలుచుకున్న మెడల్ కదా?
గెలుపు నాదైనా మెడల్ నీదే.
How sweet. Come on, let's go.
Thank you, thank you అమ్మా. కంగ్రాట్స్ అమ్మా ఉషా, మొత్తం మీద అనుకున్నది సాధించావు.
Thank you dad. How you feeling now?
Fine, thank you రా.
డాడ్, డాక్టర్ నీకు సిక్స్ మంత్స్ రెస్ట్ చెప్పారు.
అవునమ్మా. అమ్మా ఉషా, ఆఫీస్ వర్క్ అంతా త్రిష మీదే పడిపోయిందమ్మా.
ఏం పర్వాలేదు డాడ్, రాజ్ ఉన్నాడని చెప్పాను కదా.
అమ్మా త్రిష, ఆ సక్సేనా గ్రూప్తో కాస్త జాగ్రత్తగా ఉండాలమ్మా.
అంత రాజ్ చూసుకుంటాడు, don't worry daddy.
Wow, beautiful view. నీ ఆఫీస్ రూమ్ చాలా బ్రహ్మాండంగా ఉంది Trisha.
Come on, కూర్చో కూర్చో, ఈ చైర్లో కూర్చో.
really beautiful. No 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 no, ఈ చైర్ నీది, నువ్వే కూర్చోవాలి.
నీకు నాకు మధ్య నీది నాది అని తేడాలేంటే?
ఇంటి దగ్గర ఏదైనా ఇద్దరిది కావచ్చు, కానీ ఆఫీస్లో మాత్రం నువ్వే బాస్. బిజినెస్ చూసుకునేది నువ్వు, ఈ చైర్లో కూర్చోవాల్సింది నువ్వే. ఓకే ఓకే, నువ్వు పనులు చూసుకో, నేను నా ఫ్రెండ్స్ని కలిసి ఇంటికి వస్తా.
అదేంటి, ఇంటికి వెళ్ళడానికి నాకు నువ్వు తోడుంటావనుకున్నా?
కలిసి వెళ్ళడానికి నేను లేకపోతే రాజున్నాడుగా.
ఏయ్ పిల్లలు, ఇప్పుడు నేను రాజునిగాను, తెలంగాణ గుండగాన్ని. ఆ ఇవాళ మన ప్రోగ్రాం యాదుంది కదా, గట్ల మీరు ఆడుకుంటుంటే నేనుగా గుండగాన్లకి వస్తా, నిన్ను కిడ్నాప్ చేస్తా. గప్పుడు మీరేం చెయ్యాలి? గా మట్టిని తీసి నా కళ్ళలో కొట్టాలి. రెడీయా?
అరే బై రాజు, అచ్చమ్మ తెలంగాణ గుండెలేక మాట్లాడబడుతుంది.
అవు మళ్ళా, మనం ఏ గెటప్లో ఉంటామో గట్లనే మాట్లాడతాం. రెడీయా?
రోడ్డు మీద సర్కస్ ఫీట్స్ చేస్తున్నావా?
ఓసిని అవ్వ, నీ సోకు మీద నిప్పుల వానబడా, ఎన్ని వంకలు తిరుగుతున్నావే నీ. అవుగాని గిదొక్కటి చెప్పు, గా కారెక్కినాక నీకు పొగరెక్కిందా లేక పొగరెక్కినాక గా కారెక్కినవా?
You rascal!
రాసుకెళ్ళాలా గట్లనే.
You
ఓయ్, నువ్వేగా రాసుకెళ్ళమన్నావు, అందుకే రాసుకెళ్ళినా.
నిన్ను నిన్ను నా సిస్టర్తో చెప్పానంటే.
సిస్టరా డస్టరా చెప్పుకోపోవే, మనతో పెట్టుకుంటేలే టాప్ టాప్ లేస్తది నీది నీ సిస్టర్ది. చల్ చల్, నా సైకిల్ గుద్దినావు, పాన్ సో పెనాల్టీ కట్టు తే చల్ నికాల్.
పెనాల్టీయా? ఇదేంటి కొత్త టెక్నికా?
నీ టెక్కు నిక్కు దింపడానికి టెక్నిక్లు దాకేందుకే డొక్కుదానా. ఓహో ఓహో అరే నేనేం చూడలే. నా పాంచో తీసుకున్నా, ఇదిగో నీ పర్సు.
ఉండు, మా అక్కకి చెప్తా.
ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
ఇడియట్ రోగ్, ఎన్నని మాటలు అన్నాడు తెలుసా త్రిష? నన్ను అంటే పర్వాలేదు, నిన్ను సిస్టరా డస్టరా అన్నాడు. నాది నీది మన కార్ది టాప్ లేపేస్తాడంట.
మధ్యలో నా టాప్ ఎందుకు లేపుతారట? ఓకే, లేపితే లేపుతాడు, నాకేం బాధ లేదు. నన్నన్నందుకు కాదు ఉషా, నిన్నన్నందుకు. రాజ్కు కబర్ చేశాను, కాసేపట్లో వస్తాడు. రాని, తనతో చెప్పి నిన్ను అల్లరి చేసిన వాడికి అట్లు పోయిస్తాను.
భలే బుద్ధి చెప్పావురా, దెబ్బతో దిమ్మ తిరిగిపోయి ఉంటది.
అంతేరా మనతో పెట్టుకుంటే finish.
రాజ్, hi hi hi, come come, meet my sister Usha.
Raj అంటే వీడా?
వీడేంటి ఉషా మర్యాద లేకుండా?
రౌడీలకు కేడీలకు మర్యాద కూడానా?
రౌడీ ఏంటి?
త్రిషకి మన దాసుగాడికి పెళ్లి.
ఇందాక నన్ను అల్లరి చేసి నానా మాటలు అన్నది వీడే త్రిష, వీడే.
నో ఉషా, నువ్వు పొరపాటు పడుంటావు.
అమ్మ ఎంత ఖచ్చితంగా చెబుతుంటే పొరపాటంటా వింటమ్మా.
చూసా చూసా,
అసలు వీడు ఆఫీసులో అడుగు పెట్టినప్పుడే నాకు అనుమానం వచ్చింది, వీడు ఆడపిల్లల్ని అత్యాచారం చేసే
నువ్వు తొందరపడకు
కరెక్టే కరెక్టే.
ప్లీజ్ ఉషా.
ఆగంతకుడు అని.
మీ అనుమానం నిజమే అంకుల్, వీడు మాయగాడు. ఆ మాయకు రాలైన మా సిస్టర్ ని వలలో వేసుకుని మేనేజర్ అయిపోయాడు.
చూడు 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 చూడు, ముఖం అటు తిప్పేసుకున్నాడు. వీడు చాప కింద నీరులా చేరి మంచం కింద మంట పెట్టాలని ట్రై చేస్తున్నాడు.
నీ టైపే.
ఐ
త్రిష, వీడిని అరెస్ట్ చేస్తావా లేదా?
ఉండమ్మా, నేనే పోలీసులకు ఫోన్ చేస్తాను.
చేయండి.
ఇదిగో మాట్లాడు.
హల్లా
ఆగండి, రేయ్, ఇంకా ఎన్నాళ్ళరా ఈ నిందలన్నీ భరిస్తూ నీలో నువ్వు కుమిలిపోతావు? ఆ నిజాన్ని బయటికి కక్కేరా, కక్కే.
ఏమి సమరా?
నీకో తమ్ముడున్నాడనే ఘోర కఠోర నిజాన్ని వీళ్ళందరికీ చెప్పేరా.
తమ్ముడా?
తమ్ముడు అన్నయ్య ఎవడొకడు. ఆఫ్టర్ ఆల్ అవ్వాయి సువ్వాయి గారి కోసం నీ మంచితనానికి మచ్చ తెచ్చుకోకరా, నీ నిజాయితీకి నిప్పెట్టుకోకరా.
రే బాబ్జీ, కొత్త ఫిట్టింగ్ ఏంట్రా?
ఆగు, నువ్వు ఈ రోజున నాపలేవు. నేను నిజం నిర్భయంగా చెప్పేస్తాను వీళ్ళందరికీ.
రే
మేడం, మీకు విషయం తెలుసా? అప్పుడు మీ కారు ఆపి కారు కోతలు కూసింది రాజు కాదు, బాలు.
బాలు?
అవును మేడం, ఆ బాలే. క్రికెట్ బ్యాట్ అయి మా ఓడి గుండెల మీద ఫుట్బాల్ ఆడేస్తున్నాడు.
కాస్త అర్థమయ్యేలా చెప్పు.
ఇందాక నుంచి అదే ట్రై చేస్తున్నాను. ఆ రాజు బాలు వీళ్ళిద్దరూ ఒకే నెగిటివ్ నుంచి తీసిన రెండు ఫోటోలు లాంటోళ్ళు.
అంటే డబుల్ యాక్షన్ అన్నమాట.
మీకు చాలా అర్థమైంది.
అదొకటి అర్థమైంది.
మేడం, కళ్ళు తాగిన కోతిలాగా ఆ రోజు మీ మీద గొడవ పడినోడి కళ్ళలో కళ్ళు పెట్టి మీరు కానీ చూసారా?
మామూలుగా చూశాను గానీ కళ్ళలో కళ్ళు పెట్టి చూడలేదు.
అక్కడే మీరు చాలా పెద్ద పొరపాటు చేశారు. మీరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుంటే నిజం నిప్పులు అక్కడే బయటపడేది. పాపం మా రాజు కళ్ళు చూడండి, తేనె రంగులో ఎంత బాగున్నాయో. ఆ రౌడీ బాలుగాడి కళ్ళు నీలం కళ్ళు.
రాజ్, ఇదంతా నిజమేనా?
కొవ్వొత్తు నువ్వు కాలుతున్నది నిజమేనా అని ప్రశ్నిస్తే అదేం ఆన్సర్ చెప్తుంది? మా రాజు కూడా సేమ్ అదే టైపు. ఎప్పుడో పాతికేళ్ల క్రితం వాళ్ళ నాన్న చేసిన చిన్న తప్పుకి ఈ రోజు పెద్ద శిక్ష అనుభవిస్తున్నాడు.
రే మావా, ఏం చేస్తున్నావురా?
నువ్వు నోర్మి, నేనేదో ఫ్లోలో స్టోరీ చెప్తున్నాను, దయచేసి కోఆపరేట్ చేయి. చరిత్ర పుటల్లో మరుగున పడ్డ ఆ చేదు నిజాన్ని ఇలా కళ్ళ కట్టినట్టు చెప్తాను నేను ఇప్పుడు. నువ్వు అలా పదమ్మా. ఆ ఇప్పుడు ఈడి నాన్న అనుకో, నువ్వు వీడి భార్య అనుకో.
భార్య?
అనుకోవమ్మా మాట వరుసకే. మీరిద్దరు కలిసి కాపురం చేశారు, దాని ఫలితంగా నీకు కడుపు వచ్చేసింది.
కడుపా?
ఆ మాట వరుసగా అనుకో అమ్మా, కడుపు వచ్చింది ఇంకా ఎక్కడ ఎందుకుంటావు? పుట్టింటి డెలివరీకి వెళ్ళిపోతావు కదా, వెళ్ళిపో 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 నువ్వు. ఇప్పుడు వీళ్ళ నాన్న ఇలా ఒంటరి పక్షాల మిగిలిపోయాడు. కరెక్ట్ గా అదే టైంలో వీళ్ళ ఇంటికి పని మనిషి వచ్చింది.
పని మనిషా?
ఆ మాట వరుసగా అనుకో అమ్మా. ఆ రోజు రాత్రి దడేల్మని శబ్దం, ఉరుములు మెరుపులు, పెద్ద భారీ వర్షం. ఆ వర్షంలో ఆమె నిలువెత్తు తడిసిపోయింది. ఆమె అందసందాలు నీ నాన్న ఇలా చూస్తా ఉండిపోయాడు. ఇంకేముంది, చూపులు చూపులు కలిసినాయి, యవనం కాటేసింది, తట్టుకోలేక వాళ్ళిద్దరూ వాటేసుకున్నారు. ఆ పని మనిషి కడుపొచ్చింది. ఆ పని మనిషికి పుట్టిన బిడ్డే ఇప్పుడు పాత బస్తీలో రౌడీలా చలామణి అవుతున్న పెళ్లికళ్ళ బాలు. ఇంటి ఇల్లాలికి పుట్టిన బిడ్డే కొత్త బస్తీలో మహాత్ముల్లా పెరుగుతున్న ఈ తేనెకళ్ళ రాజు.
నేను నమ్మ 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 నమ్మను.
మొత్తం వినేసాక నమ్మనంటానేంట్రా?
నాకు వదిలేయరా, నేను చూసుకుంటాగా.
అడ్డడ్డడ్డడ్డడ్డి, ఎంత గొప్పగా కథల్లేవురా. అదేదో సినిమాలో రావు గోపాలరావు అల్లు రామలింగయ్య నమ్మినట్టుగా నమ్మటానికి మేమేమన్నా ఎర్రి పప్పలం అనుకున్నావా? ఈళ్ళలాగా ఇంకొకడు పుట్టాడంట, అది మేము నమ్మాలంట. అమ్మా, ఇది చెప్పేదంత అబద్ధం, నువ్వు నమ్మద్దు. ఇదొక కట్టు కథ.
కట్టు కదా?
ఎస్.
నా జీవితం కట్టు కదా?
ఎస్.
నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పగలవా?
ఏమడుతాడుగా?
అసలు మా వాడేమన్నాడు?
నేను ఎవరికి పుట్టానన్నాడు?
మీ అమ్మకి.
మరి మా బాలు ఎవరికి పుట్టాడు?
పని మనిషికి.
ఏ పరిస్థితుల్లో?
ఉరుములు మెరుపులు వర్షపు రాత్రి.
కళ్ళు బాగా తెరిచుడు, నా పిల్లి కల్లా తేనె కల్లా?
తేనె కళ్ళు.
ఆ బాలుగాడివి?
పిల్లి కళ్ళు.
నేనా సాఫ్ట్ ఫెలో, ఆ బాలుగాడు
రఫెలో.
బావా స్పీడ్ వద్దు.
అమ్మడిదైనా నాపద్దు. వీడు అడిగే బోడి ప్రశ్నకు నేను సమాధానం చెప్పాలనుకున్నావా? ఆపేమిటే? అడుగు అడుగు.
నా పేరు రాజ్, వాడి పేరేంటి?
బాలు.
నేను బాలు ఏ పోలికలతో పుట్టాం?
ఒకే నెగటివ్ నుంచి తీసిన రెండు వేరు వేరు ఫోటోల్లాగా పుట్టారు.
That's all, that's all. అన్ని నిజాలు నువ్వే ఒప్పుకొని మళ్ళీ కట్టు కదంటావే, అది నోరా మూసి మురిక్కాలువా? ఛీ!
అర్రే అమ్మా, వీడి మాట నమ్మద్దు. కోర్టులో లాయర్ లాగా వాడు ఏమన్నాడు అంటే నాకు తెలిసింది చెప్పాను, అంతేగాని ఇది ఒప్పుకోవడం కాదు, ఒప్పుకోవడం కాదు, ఒప్పుకోవడం కాదు.
చా.
ఆల్రెడీ ఒప్పేసుకున్నా ఒప్పేసుకున్నా ఒప్పేసుకున్నా.
అమ్మవాడు.
Shut up. పచ్చి నిజాలు బయటపడ్డ తర్వాత కూడా గుచ్చి గుచ్చి బాధ పెట్టడం మనుషులు చేసే పని కాదు.
ఇడు కాదు కదా.
రాజ్, I'm sorry. నీకు బాలుని ఒక బ్రదర్ ఉన్నాడని తెలియక మా సిస్టర్ వీళ్ళు పొరపాటుగా మాట్లాడినందుకు sorry, very very sorry.
It's okay ధనాధన్ ఫటాఫట్.
రాజ్ చూడండి, తన కఠోరమైన ఫ్లాష్ బ్యాక్ ని మీ అందరి ముందు బట్టబయలు చేసినందుకు బరువెక్కిన గుండెలతో మా వాడు బజార్లోకి వెళ్ళిపోతున్నాడు. ఒరే రాజ్ ఆగరా, నన్ను కూడా డ్రాప్ చేయరా.
ఇప్పుడేమంటావు ఉషా?
ఎంత గుర్తు తెచ్చుకున్నా అతని కళ్ళు పిల్లి కళ్ళల్లా ఉన్నట్టు లేవు.
ఓకే, ఇప్పుడు టైం ఎంత అయిందో చెప్పు.
Ten forty five.
Now tell me, నా వాచ్ ఏ కంపెనీది?
ఏ కంపెనీదా? ఇంకోసారి చూపించు చెప్తా.
కరెక్ట్. ఇప్పుడు చూసిన వాచ్ లో టైం మాత్రమే చూసావు, వాచ్ ఏ కంపెనీదో గమనించలేదు. అలాగే బాలుని నువ్వు కోపంతో చూసావు, కానీ అతని కళ్ళు తేనె కళ్ళ పిల్లి కళ్ళ అని గమనించలేదు. That's all my sister.
ఇందాక నుంచి నీ కథలు కిటికీలో చూస్తూనే ఉన్నాను రా.
రేయ్ నిజం చెప్పు, బాలు అనేవాడు ఇంకోడు ఉన్నాడా?
ఉంటే ఉండొచ్చు.
ఉంటే ఉండొచ్చంటే ఉండకపోతే ఉండకపోయి ఉండొచ్చా?
ఆ ఉండకపోతే ఉండకపోవచ్చు.
అసలు ఉన్నట్టా లేనట్టా?
ఉండి లేకుంటే లేకున్నా ఉన్నట్టే కదా. ఆడున్నాడనిపిస్తే నువ్వు వచ్చి నాతో చెప్పు, లేడనిపిస్తే నువ్వు వచ్చి నాతో చెప్పు, నేను కూడా తెలుసుకుంటా.
ఇంతకీ ఆడేం చెప్పాడు రా?
ఆడికి తెలియదంట, మనకు తెలిస్తే చెప్పమంటున్నాడు. ఆడికే తెలియదు, మనకేం తెలుస్తుంది?
నువ్వు పని చెయ్యి, నీకు తెలుసు నాకు చెప్పు.